హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా వాళ్ళని కాఫీ తాగేకైతే పంపించినాను అనమాట. ఇంక గొర్రె పిల్లలు బయటకు వస్తాయనేసి నేనైతే గొర్రెల కాడ ఉన్నాను. ఇంకా గొర్రె పిల్లలు అయితే తొమ్మిది పది అవుతుంది గొర్రె పిల్లలు వేసేకైతే. ఇంకా కొంచెం టైం పడుతుంది కాబట్టి నేనైతే ఇంకా గొర్రె గొర్రెల కాడ అయితే ఉన్నా వాళ్ళు వచ్చేదాకా. ఇంకా కొందరైతే మన మీద అయితే చాలా కుట్రలు ఉంటాయన్నమాట. ఇంకా గొర్రెలు బాగా మంచిగా కాసుకుంటారు, మంచిగా బతుక్కుంటారు అనేసి. ఈ లోకంలో అతి మంచిగా ఉంటే అస్సలు పనికిరాదు. అదే మంచిగా ఉన్నామనుకోండి, మన చుట్టూ ఉన్న వాళ్ళే మనల్ని తొక్కేస్తారు. మన చుట్టూ ఉండే వాళ్ళని ఆడిపోసుకుంటూ ఉంటే గిన ఆ దేవుడే మనల్ని తొక్కేస్తాడు. అర్థం చేసుకొని కొంచెం బతకడం అయితే నేర్చుకోండి. ఒకరు బాగుపడతారనేసి మళ్ళీ ఎట్లా పడితే ఎట్లా వాళ్ళని కొంచెము ఎగతాళి చేయడము, కొంచెం అట్లా చూడము ఇట్లా చూడము, కొంచెం బాగుపడుతున్నారంటే ఇంకా ఎగతాళి చేయడమే కదా. ఇప్పుడు మనుషుల పని అయితే అదే అయిపోయిందనమాట. ఇంకా ఇంకా ఊర్లలో అయితే కొంచెం అట్లే అట్లనే చేస్తూ అంటారనమాట. ఒకరిని చూస్తే ఒకరు సరిపోకుండా ఎగతాళి చేయడము, వాళ్ళనైతే కొంచెం గేలి చేయడము, ఇవే సరిపోతున్నాయి. ఇంకా టైం అయితే మంచి వాల్యుబుల్ టైం ఉంది కాబట్టి ఎట్లా ఉండాలా ఏమి మనుషులకైతే అస్సలు అర్థం కాదు. వాళ్ళు చెడిపోయేది కాక ఒకరు బాగుపడుతున్నారంటే పక్కన వాళ్ళని కూడా తొక్కేసేకే చూస్తారనమాట. ఇంకా మనమైతే కూడా ఎవరిని పట్టించుకోము. ఎవరు ఎట్లుంటే మనకెందుకు చెప్పు, మన పని అయితే మనం చేసుకుంటూ ఉంటాం కాబట్టి. ఇంకా మన దగ్గరకు వస్తే అస్సలు వదలేదైతే ఉండదు. వేరే వాళ్ళ గురించి అయితే అస్సలు పట్టించుకునేదే ఉండదు మనమైతే. ఇంకా ఇట్లనే ఉంటుంది మనుషుల కథ అయితే గిన కొంచెము అట్లా ఇట్లా ఇవన్నీ మాట్లాడుకోవడాలు కొంచెం చూస్తే గిన చాలా విచిత్రంగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు రోజులు పోయిన రోజులే అయితే బాగుండేవన్నమాట. ఇంకా అసలు విషయం కొత్తగిన ఇంకా మన గొర్రెలు అంటే కొంచెం ఎదుగుతున్నారు అనేది ఓర్వలేకపోతున్నారు. అన్నిటికీ ఆ దేవుడు.